Hi friends, welcome to my channel. గిన్నె చూసుకోండి ఒకసారి, గిన్నెలో నీళ్ళు పోస్తే కారుతుంది చూడండి. బుష్ అయితే అరిగిపోయింది పూర్తిగా. బుష్ అరిగిపోవడం వల్లనే ఇది బాగా వాటర్ లీక్ అవుతుంది, గిన్నె కూడా సౌండ్ వస్తుంది. అలాగే సరిగా మెదగదండి ఇది. చూడండి, నేనైతే ఇప్పదీశాను. చూడండి, ఇక్కడ బుష్ అయితే అరిగిపోయింది. ఇక్కడ బుష్ అయితే ఒక అంగుళం పొడుగు ఉండిద్ది, ఇక్కడ సగం ఉంది. చూడండి, నేను బుష్ అయితే తీసేస్తున్నాను. సుత్తి తీసుకొని అది రాడ్ అన్నమాట, కింద బేస్, వాటి సహాయంతో నేను బుష్ని అయితే తీసేసానండి. చూసుకోవచ్చు, బుష్ అయితే క్లియర్ అయిపోయింది. దానిలాగే కొత్త బుష్ అయితే తీసుకోవాలి, సేమ్ సైజు అలాంటి సైజు తీసుకొని మనం బుష్ అనేది లోన్ అయితే అమర్చాలి. చూడండి, సుత్తితో అయితే గట్టి కొట్టకూడదు. గట్టి కొడితే ఏమైందంటే పగిలిపోయే అవకాశం ఉండిద్ది బేస్ అన్నమాట. అందుకని జాగ్రత్తగా చూసుకొని బిగించుకోవాలి. ఆ బుష్ సైడ్ అమ్మటి మార్జిన్ మన బుష్ కొట్టడం వల్ల ఈ సైడ్ అమ్మటి పైకి లేస్తాయి. అది సరి చేసుకోవాలండి. సరి చేసుకున్న తర్వాత ఆ రాడ్కి వాచర్లు సరిపడే వాచర్లు వేసుకోవాలి. వాచర్లు ఖచ్చితంగా ఉండాలి, అప్పుడు అనేది స్మూత్గా రన్ అవుతుంది. ఏమన్నా లూజ్ ఉన్నా కానీ వాచర్ల వల్ల కొద్దిగా టైట్ అయ్యి స్మూత్గా మెత్తగా మెదిగిద్ది. ఆ రాడ్కి సరిపడే వాచర్లు అయితే వేసుకోవాలి. చూడండి, వాచర్లు వేసాను. వాచర్లు వేసిన తర్వాత బ్లేడ్ తీసుకొచ్చి బిగించేసాను. ఆ బ్లేడ్ బిగించేసి తిప్పి చూస్తే స్మూత్గా రన్ అవుతుంది. ఇందాకైతే సౌండ్ వచ్చింది టక్ టక్ అని. చూసుకోవచ్చు, ఇప్పుడైతే స్మూత్గా ఉంది. వాటర్ పోయడం వల్ల అది వాటర్ కారుతుంది లేదో అర్థమైంది మీకు. చూడండి, కొత్త వేసాక వాటర్ అయితే కారడం లేదు. సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.